గ్లోబల్ స్టార్ గా ఎదిగిన రామ్ చరణ్ ఇంతకీ ఏం చదువుకున్నాడు? Global star mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా వచ్చే ఏడాది జనవరి పదిన విడుదల కానుంది. త్రిబుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ పూర్తి స్థాయిలో హీరోగా నటించిన చిత్రం కావడంతో గేమ్ చేంజర్ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. కాగా మెగాస్టార్ చిరంజీవి వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన చెర్రీ ఇప్పుడు గ్లోబల్ స్టార్గా వరల్డ్ వైడ్గా క్రేజ్ తెచ్చుకున్నాడు. చెర్రీ చదువు విషయానికి వస్తే చెన్నైలోనే పుట్టిన అతని ప్రైమరీ స్కూలింగ్ మొత్తం అక్కడే పూర్తి చేశాడు. ఆ తర్వాత చెన్నైలోనే పద్మశేషాద్రి బాలభవన్ పాఠశాల, లారెన్స్ స్కూల్లో తన ఉన్నత విద్యను అభ్యసించాడు. ఆ తర్వాత Hyderabad పబ్లిక్ స్కూల్లో పదవ తరగతి, సెయింట్ మేరీ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు. ఇంటర్ తర్వాత ముంబైలోని కిషోర్ నమిత్ కపూర్ యాక్టింగ్ స్కూల్లో నటనలో శిక్షణ తీసుకున్నాడు. ఆ తర్వాత యూకే వెళ్లి లండన్ స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో నటనలో పూర్తి స్థాయి శిక్షణ పూర్తి చేసుకున్నాడు. టూ థౌజండ్ సెవెన్లో చిరుతతో ఎంట్రీ ఇచ్చాడు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్కి Game Changer super hit, blockbuster హిట్గా నిలవాలని కోరుకుంటూ thanks for watching. Please subscribe next video.